ఆంధ్రప్రదేశ్ మెడికల్ కౌన్సిల్ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించిన Tirupati కి చెందిన డాక్టర్ శ్రీహరిరావు బుధవారం ఉదయం తిరుపతి తాతయ్యగుంట గంగమ్మను దర్శించుకున్నారు. ఆయనకు బీజేపీ జిల్లా సాంస్కృతిక విభాగం అధ్యక్షులు గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో ఆలయం వద్ద ఘనంగా స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లను చేశారు. ఏపీ మెడికల్ కౌన్సిల్ చైర్మన్గా బాధ్యతలు చేపట్టి మొదటిసారిగా అమ్మవారిని దర్శించుకున్నారు. డాక్టర్ శ్రీహరిరావుకు బీజేపీ జిల్లా సాంస్కృతిక విభాగం అధ్యక్షులు గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో ఆలయం వద్ద స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. ఏపీ మెడికల్ కౌన్సిల్ చైర్మన్ గా బాధ్యతలు చేపట్టి మొదటిసారిగా కార్యాలయానికి వెళుతున్న సందర్భంగా డాక్టర్ శ్రీహరిరావు గంగమ్మ తల్లిని దర్శించుకున్నారు. అనంతరం తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. గంగమ్మ ఆశీస్సులతో డాక్టర్ శ్రీహరిరావు మరిన్ని ఉన్నత పదవులు స్వీకరించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా సాంస్కృతిక విభాగం కన్వీనర్ గుండాల గోపీనాథ్, బీజేపీ జిల్లా ఎస్సీ మోర్చా కార్యదర్శి మల్లారపు రవిప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ గంగమ్మ జాతర శుభాకాంక్షలు. శ్రీ తాతయ్యగుంట గంగమ్మ దేవస్థానం వారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కూడా మే మాసం రెండో వారం మంగళవారం నుండి మన జాతర కార్యక్రమం జరుగుతాయి. ఎంతో మహోత్సవంగా జరిపేటువంటి గంగ జాతరలో పాల్గొనటం ఈరోజు నా అదృష్టంగా భావిస్తున్నాను. గతంలో మామూలుగా ఆ దేవతని ప్రార్థించేవాళ్ళం, నాకు మంచి అవకాశం రావాలి, మంచి ఉన్నత స్థానం రావాలని కోరుకుంటే ఈరోజు ఒక ఏపీ మెడికల్ కౌన్సిల్ చైర్మన్గా ఈరోజు ఈ కార్యక్రమంలో ఆ మహాతల్లి దర్శనం భాగ్యం కలగటం నా అదృష్టంగా భావిస్తూ ఉన్నాను. మనం చూస్తే అందరం కూడా ఆయుర ఆరోగ్యాలు ఉండాలని చెప్పనేసి, అష్టైశ్వర్యాలు ఉండాలని చెప్పని ప్రతి ఒక్కరు కూడా గత వారం రోజులుగా ఈ గంగమ్మ తల్లి యొక్క జాతరని మహోన్నతంగా మహోత్సవంగా జరుపుకున్నాం. రకరకాల దే వేషధారులతోటి ఈ ప్రాంతం ప్రజలకి ఎన్నో త తరాలుగా వస్తున్న ఆచారాన్ని ఈరోజు మనం ఏమైతే సంస్కృతి సాంప్రదాయాలను పాటిస్తూ చేయాలని చెప్పనే ఉద్దేశంతో ఈ గంగమ్మ జాతరని ప్రతి సంవత్సరం కూడా మన Tirupati వాసులు ఈ కార్యక్రమానికి పరిసరాలు ఉన్నటువంటి బంధువులైతేనేమి ప్రజలైతేనేమి తండోపు తండాలాగా వచ్చేసి ఆ గంగమ్మ ఆశీస్సులు పొందుతూ ఉంటారు. అటువంటి ఆశీస్సులు పొందిన అవకాశం కలిగింది నాకు మరొకసారి హృదయపూర్వక నా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా నేను ఏడవ తారీఖున ఛార్జ్ తీసుకొని ఈరోజు మొట్టమొదటిసారిగా ఆఫీస్కి వెళ్తున్న సందర్భం కూడా రావటం అది కూడా నేను మహాభాగ్యంగా భావిస్తున్నాను. మనం చూస్తే ఈరోజు విజయవాడలో నేను నా ఆఫీస్కి ఎంటర్ అయ్యి ఈరోజు నుండి విధులు నిర్వహించేదానికోసంగా Tirupati నుండి బయలుదేరుతున్న సందర్భంగా ఇక్కడ రావటం కూడా నేను మహాదావ భాగ్యంగా భావిస్తూ ఉన్నాను. కాబట్టి నీకు అవకాశం కల్పించిన పెద్దలందరూ ఉన్నారు ఇక్కడ. మన గోపీనాథ్ గారు అయితేనేమి, అన్నగారు, వీళ్ళందరూ కూడా ఇక్కడ సుబ్రహ్మణ్య అన్నగారు, మన రమణ, అదేవిధంగా రవి, మన ప్రభాకర్ గారు, అందరూ సుబ్బయ్య సుబ్ర సుబ్రహ్మణ్యం అన్న అందరూ, సుబ్రహ్మణ్యం అన్న అందరూ ఉన్నారు. వీళ్ళందరూ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు, నమస్కారాలు తెలియజేస్తాను. Thank you.